Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను మంగళవారము 25వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి ఎంత స్టాక్ వచ్చింది నైటు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అలాగే నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ముందు తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ ఎక్కడ స్లో లేదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఫాస్ట్గా జరిగింది. నిన్నటి మీద ధరలు కూడా పెరిగాయి అన్నమాట. టాప్ ధర చూసుకుంటే 1250 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. నిన్నటి మీద 30 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే మొలకల చెరువు మార్కెట్ కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఈ గుర్రంకొండ మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. మొలకల చెరువు మార్కెట్లో 20 కిలోలు, 22 కిలోలు అయితే ఉంటాయి. మొలకల చెరువు మార్కెట్ టాప్ ధర చూసుకుంటే 1120 రూపాయలు అయితే టాప్ ధర పెరిగింది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి 100 రూపాయలు అయితే పెరిగిందనమాట. ఈరోజు కొంచెం ఫాస్ట్గానే జరిగింది కలకడ మార్కెట్ అనేది. ఇంకా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందుకి స్టాక్ అయితే కనుక 3 రోజుల నుంచి ఒకే విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ఏం పెరగలేదు, తగ్గలేదు. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాక్ అనేది చూసుకోవాలి. ధరలు చూస్తే కనుక నిన్న 700, అక్కడక్కడ 1-2 మండీలు 800 అయితే టాప్ ధర పడింది. మనకి ఎక్కువగా మార్కెట్ అంతా 700 అయితే పోయిందనమాట టాప్ ధర. అలాగే ఈరోజు ఇంక ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ధరలు వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇక్కడ మార్కెట్ అనేది తెల్లారితో 6కే స్టార్ట్ అవుతుంది.